మనం గిటా ఇప్పటివరకు రాజకీయాలలో రాలేము ఎంత వచ్చినా మనం అడిగినా కానీ వద్దు వద్దని మనం దూరమే ఉన్నాం ఈసారి ఊరందరు కలిసి కంపల్సరీ నువ్వు ఉండాలి నువ్వైతేనే బాగుంటుంది అని ఊరందరి సంకల్పంతో ముందుకు వచ్చినాం మనం అందరికీ ఒకటే మనం చెప్పేది ఒకటి ఏంటంటే నా వంతు సాయశక్తుల నాకు ఎంతవరకు సాధ్యమవుతుందో అంతవరకు ఊరికి సేవ చేయడానికి నేను ఆల్రెడీ ఎప్పుడైనా ముందుంటాను అర్థమరాత్రిలో రాత్రి పండుగ నా డోర్ కొట్టిన నేను నా డోట్ ఎప్పుడు తెరిసే ఉంటుంది ఊళ్ళో సేవ చేయడానికి నేను ఎప్పుడు ముందు ఉంటాను అది నేను ఎప్పుడైనా కాదు నేను ఈ మెంబర్ ఉండి కాదు సర్పంచ్గా లేకపోవలైనా సరే నేను ప్రతి ఒక్కరికి ఊర్లలో ప్రతి ఒక్కరి గిట్ట ఎవరైనా కనుక్కోండి మీరు నేను ఊర్లో ఎప్పుడైనా సరే అర్ధమరాత్రిలో అన్న నా బాధ గిట్లు ఉంది అని అంటే అర్ధమరాత్రిలోనే నా కార్ వేసుకొని నేను పోయిన రోజులు ఉన్నాయి నేను ప్రతి ఒక్కరి గిట్ట ఎప్పుడైనా నేను సేవ చేసిన ఇప్పటికి చెప్తున్నా ఇప్పుడు నాకేమి ఇప్పటివరకు రాజకీయం లేదు ఇప్పుడు రాజకీయంగా గెలి ఒకవేళ నేను సర్పంచ్గా గెలిచినా మీరు ఊరందరి సహకారంతో నేను సర్పంచ్గా గెలిచిన అర్ధమరాత్రి గల ఇరవై నాలుగు గంటలు ఊరి సేవ చేయడానికి నేను ఆల్వేస్ వెల్కమ్ ఎప్పుడైనా సరే రెడీలో ఉంటాను నేను ఊరికి సేవ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉంటా కకర చెప్తున్నాను కకర గుర్తు కొట్టేసి ఊరందరు కలిసి నన్ను ఆశీర్వదిస్తే ఊరందరు నన్ను ఆశీర్వదిస్తే నేను ఊరికి సేవ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ నేను ఊళ్ళోనే ఉంటా నేను సానికున్ని నేను ఎక్కడ పోయేదేం లేదు ఊర్లోనే ఉంటాను ఊరికి సేవ చేయడానికి ఎప్పుడైనా సరే రెడీ ఉంటాను అంటే కొన్ని ఉన్నాయి నాకు కొన్ని ఉన్నాయి ఇప్పుడు మా దగ్గర ఎలక్ట్రిషియన్ కొంచెం ప్రాబ్లం ఉంది ఎలక్ట్రిషియన్ ఏమందంటే కింద ఇళ్ళ మీదకి ఇళ్ళ మీదకెళ్ళి ఉంది అదొకటి కంప్లీట్ చేసేస్తామన్నా ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి మాకు పెద్ద సమస్యలు అసలు లేవు ఎందుకంటే రోడ్లు అయినాయి ఆల్రెడీగా ప్రతి ఒక్కరి రోడ్లు చేసారు విలేజ్లు అన్ని ఉన్నాయి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలు మా మనసులో ఉన్నాయి మేము అన్ని ఇలా సంపూర్తిగా పూర్తి చేయగలగనే ధైర్యం నాకు అండి ప్రచారం ఎట్లా చేస్తాను అన్న ప్రచారం బాగున్నా అందరం మంచిగా చేసుకుంటున్నాం మాకు వాళ్ళు చాలా మంది ప్రజలు ఏమంటుంది ప్రజలు ఉందన్న నాకు ఉంది ప్రజలతోని ప్రజలతో మంచి ప్రోత్బలం ఉంది ప్రజలే నన్ను ముందుకు తీసుకొచ్చారు వాళ్ళు తీసుకొచ్చిందే వాళ్ళు నాకు ఈ సేవ చేరు నేను వాళ్ళకి సేవ చేశాను అని చెప్పి నమ్మే నన్ను తీసుకొచ్చారు కదా నేను కంపల్సరీ వాళ్ళకి సేవ చేశాను హండ్రెడ్ పర్సెంట్ అది నాకుంది నమ్మకం ప్రజల నా మీద నమ్మకం ఉంది కాబట్టి నన్ను ముందుకు తీసుకొచ్చారు అన్న నేను తెర కొడుతున్నా నేను ఆ నాలుగు వార్డ్లకేమో గౌన్ వచ్చింది రెండు వార్లకేమో గ్యాస్ స్టవ్ వచ్చింది నాకు కత్తెర కొడుతు మా ఊళ్ళో కద్దెర కోరుకునేది ఒకటే నేను మా విలేజ్లో ఉన్న వాళ్ళందరి గట నా కత్తెర కొడుతుకు ఓటేసి మంచి మెజార్టీతో నన్ను గెలిపిస్తే మంచి మెజార్టీతో నాగండ మెజార్టీతో నన్ను గెలిపిస్తే నేను వాళ్ళకి సేవ చేయడానికి ఎప్పుడూ ముందంటున్నాను